రైట్, తుక్కుగూడ సభ సక్సెస్ తో రాష్ట్రంలో మొత్తం పదిహేడు ఎంపీ సీట్లుండగా పద్నాలుగు పద్నాలుగు సీట్లకు కాంగ్రెస్ పార్టీ తన అభ్యర్థులను ప్రకటించింది. మరో మూడు సీట్లు త్వరలోనే ప్రకటించనుంది. తుక్కుగూడ జనజాతర సభ ద్వారా ఆ పార్టీ సభ ఆ పార్టీ లోక్సభ ఎన్నికల శంఖారావం పూరించింది. ఇప్పటికే పలువురు అభ్యర్థులు అభ్యర్థులు ప్రచారంలో దూసుకెళ్లిపోతున్నారు. వారి వెంట సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు ప్రచారంలో పాల్గొంటున్నారు. త్వరలోనే ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గే, అగ్రనేతలు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ కూడా ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారని, వీలైనన్ని ఎక్కువ సభలు వారు సభలకు వారు వస్తారని రాష్ట్ర లీడర్లు చెబుతున్నారు. సోనియా గాంధీని కూడా ప్రచారానికి ఆహ్వానించాలని భావిస్తున్నట్టు తెలుస్తా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ ఒక జోష్లో దూసుకెళ్తుంది. నిజానికి కాంగ్రెస్ పార్టీ అనేది ప్రజలకు ఏదో చేయాలన్నటువంటి తపనతో ఈ రాష్ట్రంలో అడుగుపెట్టింది. ఈ రాష్ట్రంలో ప్రజలు దీవించారు. కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అష్ట దళిద్రమైనటువంటి కేసీఆర్ పాలనలో ఉన్నటువంటి అప్పుల కుప్పను, ఆ అప్పులు తీర్పడానికి ఎటు చూసినా పాడైపోయిన ప్రాజెక్టులు, ఎటు చూసినా నిరుద్యోగం, ఎటు చూసినా అప్పులు, ఎటు చూసినా ఈ లుచ్చా కార్యక్రమాలు చూసి నివ్వరపోతున్నటువంటి కాంగ్రెస్ ఏం చేయాలనో అర్థం కాక ఏదో కొంత చేయాలని చెప్పి వాళ్ళ పథకాలు మొదలుపెట్టిర్రు. నిజానికి రెండు సంవత్సరాలు తిరగకముందే ప్రజల గుండెల్లో సుస్థిరమైనటువంటి స్థానం సంపాదించుకోవడానికి కాంగ్రెస్ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ మంత్రులు చేస్తారు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకు ఈ విధమైనటువంటి భరోసా నేను ఇవ్వగలుగుతున్నా, ఎందుకు మాట్లాడుతున్నంటే కాంగ్రెస్ అనేది ముఖ్యమంత్రి, మంత్రుల, కార్యకర్తల సమ్మేళన నిర్ణయాలతోటి ఎవడు తప్పు చేసినా మంత్రులు మంత్రులు ప్రశ్నించుకోవడం, మంత్రులు కలిసి ముఖ్యమంత్రికి నివేదించడం, మంత్రుల మాట ముఖ్యమంత్రి వినడం, ముఖ్యమంత్రి మాట మంత్రులు వినడం, వీళ్ళిద్దరూ వినకపోతే హైకమాండ్ చెప్పడం, ఇలాంటి సజెషన్లతోని ప్రజారంజకమైన పాలన చేయడానికి వీలుంటుంది. అదే కేసీఆర్ అయితే మోనార్క్, అలాంటి మోనార్కే ఒక మూర్ఖునిగా మారి ఈ రాష్ట్రను రాష్ట్రాన్ని చించినటువంటి విధానాన్ని మనం చూసినాం. రాష్ట్రాన్ని ఏ విధంగా కుల్లబొడిచిండో మనం చూసినాం. అందుకనే అనేక మంది ప్రజల నుంచి వచ్చినటువంటి ప్రజాప్రతినిధుల సమ్మేళనంతో తీసుకున్నటువంటి నిర్ణయాలు ప్రజల బాగు కోసం, ప్రజారంజకంగా ప్రజల కోసం జరుగుతాయి. కేసీఆర్ పాలనలో జరిగినటువంటి అవినీతి కానీ, కుటుంబ పాలన కానీ, మోసం కానీ, దోపిడీ కానీ, అహంకారం కానీ, ఫోన్ ట్యాపింగ్లు కానీ, ఇలాంటివి భూముల అమ్ముడు కానీ జరగవు అని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నా. అందుకనే ప్రజలు కాంగ్రెస్ పార్టీని అక్కడ చేర్చుకుంటా ఉన్నారు. తెలంగాణ పై ఫోకస్, పక్కాగా పద్నాలుగు ఎంపీ సీట్లు గెలుస్తామంటున్న కాంగ్రెస్, తమకు సీట్లు పెరుగుతాయని బీజేపీ ధీమా. దక్షిణాదిలో దక్షిణాదిలో రాష్ట్రం పైన రెండు జాతీయ పార్టీల భారీ అంచనాలు. సర్వేలు చేస్తూ సర్వేలు చేస్తూ రాష్ట్ర నేతలకు అలర్ట్ చేస్తున్న హైకమాండ్ ఉనికి చాటుకునేందుకు బీఆర్ఎస్ ప్రయత్నాలు. ఇక ఉనికి చాటుకున్నా ఏం చాటుకున్నా ఒక్కటే ఒక్క స్థానం మీద బీఆర్ఎస్ ఆశలు ఉన్నాయి, అది మెదకు. అది ఉంటుందా ఊడుతుందో తెలియదు. కాంగ్రెస్ కరెక్ట్ చేస్తే అది కూడా ఊడుతుంది. బీజేపీకి బీజేపీకి గెలిచేటువంటి ఎంపీ స్థానాలు వీళ్ళకు ఉన్నది కోస్లో కూస్తో పట్టు ఉన్నది, ఆదిలాబాద్లో ఉంది. వీళ్ళు నిజామాబాద్లో అనుకుంటారు, అది ఆయంత లేదు.
ఆదిలాబాదు, హైదరాబాదు ఈ రెండిట్లో బీజేపీ అనుకుంటుంది గెలుస్తుందని, హండ్రెడ్ పర్సెంట్ గెలవదు. వాళ్ళు అనుకుంటారు సికింద్రాబాద్ గెలుస్తాం, మల్కాజ్గిరి గెలుస్తాం, ఆదిలాబాద్లో గెలుస్తాం, మాకు కంపల్సరీ అనుకుంటారు. మూడు సీట్లు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు, వాళ్ళు ముప్పై అనుకుంటారు. మూడు వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ గట్టిగా ఉన్నాయి. ఆ మూడు కూడా తుమ్మిత ఊసిపోయే ముక్కులే తప్ప పెద్దగా ఏం లేదు. కిషన్ రెడ్డికి పూర్తి వ్యతిరేకత, ఈటెల రాజేందర్ ఎవరో తెలియనటువంటి పరిస్థితి. ఈటెల రాజేందర్కు అనేక రకాలమైనటువంటి డిసడ్వాంటేజ్ డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. ఇక ఆమె అక్కడ జరిగేది కూడా అదే. ఇక్కడ మనకు ఏదైతే ఆదిలాబాద్లో వీళ్ళు అనుకుంటారో అక్కడ కూడా జరిగేది. నాకు తెలిసి ఉన్న మూడు కూడా ఊసిపోయే అవకాశమే ఉంది బీజేపీకి, పెద్దగా ఏం లేదు. నాకు తెలిసి బీజేపీకి ఒకటి, బీఆర్ఎస్ ఒకటి, ఎంఐఎం ఒకటి, ఈ మూడు పోతే పదిహేడు ఇట్లా మూడు పోతే పద్నాలుగు హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. ఇది ఏవిఎం జోషం చెప్తా ఉన్నాం. అది కూడా ఆ మూడిట్ల ఆ మూడిట్లలో ఏది గెలుస్తుంది అనేది కూడా ఖచ్చితంగా ఈరోజు కనీసం పన్నెండు గంటల తర్వాత నేను విశ్లేషణ చేస్తా ఉన్నాం. ఇప్పుడు యాక్చువల్గా యాక్చువల్గా రిజల్ట్కి సంబంధించినటువంటి ఎవరు గెలిపెవరిది ఓటమి ఎవరిది అన్నటువంటి report, poll report, A V M report కూడా నేను చేయబోతా ఉన్నా, మీరు చూద్దాం. రైట్, ఇక్కడ సర్వేలు చేస్తున్నటువంటి చేస్తూ రాష్ట్ర నేతలకు అలర్ట్ చేస్తూ ఉన్నారంటే ఏం చేసినా బీజేపీ అంతంత మాత్రమే ఇంటికి అన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. గ్రౌండ్లో నమో టీం నమో టీం క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ ఎప్పటికప్పుడు రాష్ట్రంలోని పరిస్థితులపై బీజేపీ జాతీయ నాయకత్వానికి రిపోర్ట్ చేస్తున్నది. అందుకు తగ్గట్టుగా రాష్ట్ర నేతలకు ఎన్నికల్లో అనుసరించాల్సినటువంటి వ్యూహాలపై జాతీయ పెద్దలు సూచనలు చేస్తున్నారు. ఎన్నికల షెడ్యూల్ వచ్చినప్పటికీ వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రధాని మోదీ రాష్ట్రానికి రెండు సార్లు వచ్చి బహిరంగ సభలలో పాల్గొన్నాడు. త్వరలో మరిన్ని సభలకు ఆయన హాజరు కానున్నారు. కేంద్రంలో కేంద్రం హోంమంత్రి అమిత్ షా, పార్టీ జాతీయ అధ్యక్షుడు నడ్డా నడ్డా కూడా పార్టీ జాతీయ అధ్యక్షుడు నడ్డా కూడా రాష్ట్రానికి ఎక్కువ సమయాన్ని కేటాయిస్తున్నారు. దక్షిణాది రాష్ట్రాల్లో తెలంగాణకు తెలంగాణకు పార్టీ హైకమాండ్ ప్రయారిటీ ఇస్తున్నదని, అందుకు తగ్గట్టుగా పదికి పైగా సీట్లు గెలిచేందుకు తాము ముందుకు వెళ్తామని బీజేపీ ముఖ్య ముఖ్య నేత ఒకరు చెప్పారు. నేనేమంటున్నానంటే నేను ఇంకా ఎక్కువ బీజేపీని ఎంత చేసుకో, వీళ్ళు ఏమనుకుంటారు అంటే ఆదిలాబాద్ ఒకటి, సికింద్రాబాద్ ఒకటి, మల్కాజ్గిరి ఒకటి, దాని తర్వాత చేవెళ్ళే చేవెళ్ళే ఒకటి అని అనుకుంటారు వాళ్ళు. ఎందుకంటే అక్కడ ఆయన ఉన్నాడు కదా, మన కొండ విశ్వేశ్వర రెడ్డి మీద ఆశలు పెట్టుకున్నారు. కొంతవరకు ఏమవుతుందంటే నేను ఏమంటున్నా అంటే ఆ ఒక్కరు ఎవరని చెప్తున్నా, ఇంతకు మొదలు ఉన్నటువంటి అరవింద్ అయినా అరవింద్ మీదైనా కిషన్ రెడ్డి మీదైనా ఈటల వీళ్ళ మీద ఎవరికి కూడా పెద్ద ప్రజలకు అంటే అంచనాలు ఏం లేవు. వీళ్ళు ఏమో ప్రజలకు దగ్గర ఉండలేదు, ప్రజలలో కలిపిపోలేదు.
కొండ విశ్వేశ్వర రెడ్డి కాస్తో కిస్తో మనుషులతో కలిసినాడు కాబట్టి ఏమన్నా వస్తే గిస్తే అదే అవునా కూడా చెప్పలేము. ఏమైతుందని నేను తర్వాత విశ్లేషణలో చెప్తా. నూటికి నూరు శాతం అది జరగనున్నది. ఇక నాకు తెలిసి నరేంద్ర మోడీ ఆశలు గల్లంతే. ఎందుకంటే నరేంద్ర మోడీ పక్క బ్రాహ్మణుడు, కానీ తన కుటుంబాన్ని తీసుకొచ్చి తన తన కులాన్ని తీసుకొచ్చి బీసీలలో కలుపుకొని నేను బీసీని అని చెప్పుకొని చేస్తా ఉన్నాడు. ప్రతి ఒక్కటి పక్కడి వందిగా ఒక పక్కడి వంది ప్రణాళికతో నరేంద్ర మోడీ ఖచ్చితంగా ప్రజలను మోసం చేస్తూ రాజకీయాల్లోకి వస్తా ఉన్నాడు. మరి ఏందనేది ప్రజలకు కూడా అర్థమవుతుంది, ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. ఒక్కసారి సుడి వేడి తిరిగిరంటే ఖతమయ్యేటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. రైట్.